See my dears, ఇది వింటే ఒక సగటు విద్యార్థి యొక్క ఆవేదన, సగటు విద్యార్థి యొక్క పరిస్థితి, మన తెలుగు రాష్ట్రాలలో మ్యాక్సిమం చాలామంది పరిస్థితి ఇది. మనం ఇంటర్ చదువుతున్నాం, డిగ్రీ చదువుతున్నాం, పీజీ చదువుతున్నాం, ఎంఫిల్ చేస్తున్నాం, ఎంపిహెచ్డీ చేస్తున్నాం. కానీ డిగ్రీతో నేను నా లైఫ్ని సెట్ చేసుకుంటా అని ఎంతమందికి కాన్ఫిడెన్స్ వస్తుంది? పోనీ పీజీతో I can get anything and everything for myself అని ఎంతమందికి వస్తుంది? ఎంత పై స్థాయి చదివే కొద్దీ అంత నమ్మకం సడలిల్లుతుందా? మన విద్యా వ్యవస్థ డిగ్రీలోనే గాడి తప్పట్లేదా? ఇది వాస్తవం కదా? స్కూల్లో, కాలేజ్లో, అంటే స్కూల్ వరకు ఇంటర్ వరకు పిల్లలకి అంతో ఇంతో కొంచెమన్నా నాలెడ్జ్ ఉంటుంది. కానీ డిగ్రీలో విద్యా వ్యవస్థలో లోపాలు ప్రస్ఫుటంగా బయటపడట్లేదా? డిగ్రీలో, పీజీలో విద్యా వ్యవస్థలో నాణ్యత లోపించలేదా? ఇవన్నీ మనకు తెలియదా? అద్భుతంగా తెలుసు. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఎందుకు ఒక డిగ్రీ స్టూడెంట్, ఒక పీజీ స్టూడెంట్, ఒక డిగ్రీ చేసిన స్టూడెంట్, ఒక పీజీ చేసిన స్టూడెంట్ తన కాళ్ళ మీద తను నిలబడలేనంత దమ్ము ఎందుకు రావట్లేదు? మార్క్స్ వస్తున్నాయి, పర్సంటేజ్ వస్తున్నాయి, వాడేమో పాస్ చేసి బయటికి పంపిస్తున్నాం. నువ్వు ఫెయిల్ చేసి పడేస్తే ఫెయిల్ అంటాడు, కానీ వాడేమో పాస్ చేస్తున్నాం. కానీ బయటికి వెళ్ళి వాడు ఇంటర్వ్యూని ఫేస్ చేసేంత దమ్ము లేదు, సమాజాన్ని ఫేస్ చేసేంత దమ్ము లేదు, ఒక జాబ్ మీద కొట్టేంత శక్తి లేదు, ఫ్యామిలీని నడిపించే శక్తి అసలు లేదు. ఇది విద్యార్థుల యొక్క ఆవేదన. ఇది ఎవరి పాపం? విద్యార్థుల పాపమా? వ్యవస్థ లోపమా? మరి ఎవరిది ఇది అంటే ఇది ఎవరిది కాదు. మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, సీ my dear students, దీనికి సొల్యూషన్ కనిపెట్టాలా, దీనికి సొల్యూషన్ తీసుకురావాలి. ఎవడు తీసుకురాడు. ఎవడి ఆకలి అయితే వాడే అన్నం వండుకొని తినాలి, ఎవడికి ఇబ్బంది వస్తే వాడే సాల్వ్ చేసుకోవాలి. ఒక డిగ్రీ స్టూడెంట్, ఒక పీజీ చేసిన స్టూడెంట్ తన కాళ్ళ మీద తను నిలబడడానికి తన ఫీలింగ్స్, తన ఎమోషన్స్ తను చెప్పుకోవడానికి ధైర్యం కూడా లేదు. ఒక డిగ్రీ స్టూడెంట్ 10 మంది ముందర నిలబడి మాట్లాడు నాన్న అంటే ఎంతమంది డిగ్రీ students మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు? తన వ్యూస్, తన ఎక్స్ప్రెషన్స్, తన వ్యూస్, తన ఒపీనియన్స్, తన ఫీలింగ్స్, తన ఎమోషన్స్ను ఎక్స్ప్రెస్ చేసే పద్ధతి ఎంతమంది స్టూడెంట్స్కి తెలుసు? ఎంతమంది అది చేయగలుగుతున్నాం? Question mark. ఇలాంటి మైండ్తో ఉన్న స్టూడెంట్, ఈ మైండ్తో ఉన్న స్టూడెంట్ ఇంటర్వ్యూలో కొట్టగలడా? డెమోలు ఫేస్ చేయగలడా? ఎగ్జామ్స్ను ఎదుర్కోగలడా? సమాజాన్ని ఛేదించగలడా? Question mark. ఇవన్నీ మన విద్యా వ్యవస్థలో ఇవన్నీ మన విద్యా వ్యవస్థలో లోపాలు కాదా?
ఇది మాలాంటి తెలిసినప్పుడు మేధావులకి తెలియదా? విద్యా వ్యవస్థ డిగ్రీలో గాడి తప్పుతుంది, విద్యా వ్యవస్థ డిగ్రీల నుంచి నాశనం అయిపోతుంది. పీజీల పై స్థాయికి ఎంత పై స్థాయికి ఎదిగితే అంత పెద్ద మేధావి కావాలి మనం. కానీ మనకి క్వైట్ ఆపోజిట్. ఎంత పైకి చదివితే, ఎంత పై స్థాయిలు చదివితే అంత దద్దమ్మగా, అంత టైం వేస్ట్ జరగట్లేదా? ఒక యావరేజ్ స్టూడెంట్ యొక్క ఆవేదన కాదా ఇది? మరి వీటికి సొల్యూషన్ ఏంటి అంటే సిమాడిస్, వీటికి సొల్యూషన్ ఎవడు కనిపెట్టడు. నీకు ఆకలి అయితే నువ్వే వండుకోవాలి, నీ ఆకలిని నువ్వే తీర్చుకోవాలా, నీ బాధలను నువ్వే సరిదిద్దుకోవాలా, నీ సమస్యలను నువ్వే ఛేదించాలా, పరిష్కరించుకోవాలా. ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా, నిజం తెలిసి open your eyes, wake up my dears. ఒక డిగ్రీ స్టూడెంట్, ఒక పీజీ స్టూడెంట్ పట్టుమని 10 నిమిషాలు తన ఫీలింగ్స్, తన ఎమోషన్స్తో ఎక్స్ప్రెస్ చేయలేని ఒక అధ్వాన స్థితిలో మనం లేమా? ఎందుకు ఇది ఇంత, ఎందుకు ఈ దరిద్రం మనకు దాపరించింది? ఎందుకు మనం ఈ బాధలో ఉన్నామంటే, సార్ మనకు స్కూల్లో అన్నీ నేర్పించారు, సార్ మనకు స్కూల్లో అన్నీ నేర్పించారు, కూర్చోవడం నేర్పించారు, పలకడం నేర్పించారు, రాయడం నేర్పించారు, ఎగ్జామ్స్ నేర్పించారు, సిస్టమ్ నేర్పించారు, మొత్తం నేర్పించడం, ఒక్క మాట్లాడడం నేర్పించలే. 10 మంది నువ్వు నిలబడి నీ ఫీలింగ్స్ చెప్పునన్నా, నువ్వు చెప్తే బా చాలా బాగా చెప్పావు కదరా, సూపర్ చెప్పావు అని ఎవడు చెప్పట్లే. ఒక 10th class student తన 10 సంవత్సరాల కెరియర్లో మీరు ఎన్నిసార్లు బోర్డు దగ్గర నిలబడ్డాం? మన 10 సంవత్సరాల కెరియర్లో ఒక బోర్డు దగ్గర నిలబడి విద్యార్థులను ఎదుర్కొన్నాం లేదు. ఫింగర్స్ మీద కౌంట్ చేయొచ్చు. పోనీ ఇంటర్మీడియట్లో జరిగిందా సంగతి దేవుడెరుగు. పోనీ డిగ్రీలో జరిగిందా? అస్సలు లేదు. స్కూల్లో జరగలేదు, కాలేజీలో జరగలేదు, డిగ్రీలో జరగలేదు, పీజీలో ఏం జరగలేదు. ఇప్పుడేమో ఇంటర్వ్యూ ఫేస్ చేయాలా, ఇప్పుడేమో డెమోస్ ఫేస్ చేయాలా, ఇప్పుడేమో సమాజాన్ని ఎదుర్కోవాలా. అది ఇదంతా సాధ్యమా? చాలా కష్టం. సో ఈ విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలు ఇవన్నీ. సో my dears, అందుకే ఈ సమాజాన్ని నువ్వు ఎదుర్కోవాలంటే మాట్లాడడం నేర్చుకోండి, కమ్యూనికేషన్ పెంచుకోండి. Language doesn't matter, it's irrespective of language, it's irrespective of anything my dears. నీ నోరు తెరిచి మాట్లాడగలిగితే, ఇప్పుడున్న ఈ కమ్యూనికేటివ్ వరల్డ్లో నువ్వు నోరు తెరిచి నీ ఫీలింగ్స్ అద్భుతంగా మాట్లాడితే many doors are open for you. Thus అది తెలుగైనా హిందీ అయినా ఇంకేదైనా. కాకపోతే ఇంగ్లీష్లో కొంచెం మాట్లాడితే ఇంకా డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇండియాలో ఇంగ్లీష్ మాట్లాడితే క్రేజ్ ఎక్కువ, ఇండియాలో ఇంగ్లీష్ మాట్లాడితే క్రేజ్ ఎక్కువ. ఎందుకు సరే అంటే మనం చాలామందికి మాట్లాడలేరు కాబట్టి. అలాంటి లాంగ్వేజ్ నువ్వు నేర్చుకుంటే, అలాంటి లాంగ్వేజ్ మనకు వస్తే డెఫినెట్గా మన కెరీర్, మన కమ్యూనికేషన్ పెంచుకుంటే మన డోర్స్ ఓపెన్ కావా? మన ఫ్యామిలీని సెట్ చేసుకోలేమా?
Open your mouth wide enough. నోరు తెరవండి, మాట్లాడని ట్రై చేయండి. నవ్వేవాని గురించి మర్చిపోండి. నిన్ను ఏమనుకుంటారో అని ఆలోచించినంత కాలం, ఎదుటి వ్యక్తి నిన్ను ఏమంటాడో అని ఆలోచించినంత వరకు నువ్వు ఏమి పీకలేవు. సమాజాన్ని మర్చిపో. ఈ ప్రపంచంలో ప్రతి గొప్ప పని, ఈ ప్రపంచంలో ప్రతి అద్భుతమైన పని మొదట్లో హేళనతోనే మొదలవుతాయి, అవహేళనతోనే ప్రారంభమవుతాయి. నవ్వితే నవ్వుకో. ఇది ఒక డిగ్రీ స్టూడెంట్ ఆవేదన, ఒక పీజీ చేసిన స్టూడెంట్ యొక్క భావన. మా దగ్గరికి చాలామంది students వస్తున్నారు. ఏం చేయాలి సార్, డిగ్రీ అయిపోయింది, ఏం చేస్తావు అంటే ఏమో తెలియదు సార్. ఇప్పుడు పీజీ చేస్తావా? అంత దమ్ము లేదు సార్, ఇంట్లో నాన్న పరిస్థితి బాగాలేదు సార్, డిగ్రీ పెరిగే చాలా కష్టం సార్. మరి ఏం చేస్తావు, కాంపిటేటివ్కి పోతావా? నేను ఎప్పుడు ప్రిపేర్ కాలేదు సార్, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేస్తే అవుతుందే? ఎంత టైం పడుతుంది, ఎంత టైం టేకింగ్, ఎన్ని కమిట్మెంట్స్ ఉంటాయి దానిలో తెలియదు. పోనీ నువ్వేమన్నా టెక్నాలజీ ఏమైనా బాగా తెలుసా, కంప్యూటర్ బాగా తెలుసా? తెలియదు సార్. పోనీ ఏమైనా అద్భుతంగా మాట్లాడతావా? నీ మొహం, నీ పేరు, నీ చదువే సరిగ్గా చెప్పలేవు. మరి ఇన్ని లోపాలతో, ఇన్ని డిఫెక్ట్స్తో ఒక స్టూడెంట్, ఒక యావరేజ్ స్టూడెంట్, ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన స్టూడెంట్ సమాజంలో బ్రతకనిస్తుందా? ఇలాంటి స్టూడెంట్ని సమాజం ఎదగనిస్తుందా? ఎదగనీదు my dears. అందుకే my dear students, open your mouth. కానీ నీ అవమానాన్ని నువ్వే ఎదుర్కో, నీ బాధల్ని నువ్వే ఛేదించు. ఈ సమాజానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్గా నిన్ను చూసి నవ్వేవాని గురించి చూసి ఏ జస్ట్ don't care. మాటలు నేర్చుకోండి. The lessons which are not taught in the classrooms, the lessons which are not taught in the classrooms. బడిలో నేర్పని పాఠాలు. మనకు బడిలో ఏం నేర్పలేదు, కూర్చోవడం, పలకడం, రాయడం ఇవి నేర్పించాం. మొత్తం ఎగ్జామ్స్ గురించి నేర్చుకున్నాం. ఎగ్జామ్ అంటే చదువుతున్నాం, రాస్తున్నాం, మర్చిపోతున్నాం. ఇంటర్కి వస్తే చదువుతున్నాడు, రాస్తున్నాడు, మర్చిపోతున్నాడు. డిగ్రీ సేమ్, పీజీ ఏం రాస్తున్నామో బట్ మార్క్స్ వస్తున్నాయి. చదివితే రాస్తే మర్చిపోతుంది. డైరెక్ట్ క్వశ్చన్, మనం అందరం 10th class pass అయ్యాం. 10th క్లాస్లో ఇంగ్లీష్లో 5th lesson ఏంటంటే ఏమో తెలియదు, నాకు కూడా తెలియదు, కానీ నేను పాస్ అయ్యా. మన మెమరీ బేస్డ్ ఎడ్యుకేషన్ ఎంతసేపు గుర్తుపెట్టుకుంటాం, రాస్తాం, మర్చిపోతాం. దీంతో జీవితాలు దమ్ముతో నిలబడతాయా? ఇది విద్యా వ్యవస్థలో లోపాలు కదా. ఒక స్టూడెంట్ మాట్లాడగలిగే శక్తిని ఈ సమాజం, ఈ విద్యా వ్యవస్థ మనకి ఇస్తుందా? ఆలోచించండి my dears, ఆలోచించండి, నోరు తెరవండి, మాట్లాడడం నేర్చుకోండి. అది తెలుగైనా, హిందీ అయినా, ఇంగ్లీష్ అయినా. ఇంగ్లీష్లో మాట్లాడితే అవకాశాలు ఇంకా పెరుగుతాయి. అని చెప్పుకుంటూ మాటలు నేర్చుకోండి, కమ్యూనికేషన్స్ పెంచుకోండి, మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకోండి, మీ జీవితాన్ని మీరే నిలబెట్టుకోండి అని చెప్పుకుంటూ మీ Mahesh. Thank you my dears.